మొదటిసారిగా రాజీనామా చేసినటువంటి త్యాగాల జీవి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన రాష్ట్రం కోసమే రాజీనామా చేసినట్టు మొట్టమొదటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఆ రోజుల్లో తెలంగాణ వాదిగా మంత్రి పదవి రాజీనామా చేసి ప్రసిద్ధికెక్కిన మహనీయుడు, స్వాతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఐక్య సంఘ వేదిక వనపర్తి జిల్లా నాయకుడు గంధం నాగరాజు గారు, అట్లాగే రిటైర్డ్ మిలిటరీ సోల్జర్ రజక సంఘ జిల్లా నాయకుడు వండలయ్య గారు, అట్లాగే వాల్మీకి సంఘ నాయకుడు జిల్లా బాధ్యులు దేవన్న నాయుడు గారు, గబ్బర్ సింగ్ యూనియన్ బ్యాంక్ గార్డ్ గబ్బర్ సింగ్ గారు, రిటైర్డ్ మిలిటరీ సోల్జర్ గబ్బర్ సింగ్ కూడా విద్యార్థులు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, కొండా లక్ష్మణ్ బాపూజీ రెండు వేల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఏడున కొమరంభీం జిల్లా, అంటే ఇప్పుడు తెలంగాణ జిల్లాలు విభజించినాక ఆదిలాబాద్లో కొమరం భీం జిల్లా అయింది. ఆ జిల్లాలో వాంకిడి అనే గ్రామంలో పద్మశాలి కుటుంబంలో జన్మించాడు. ఆ రోజుల్లో ఆయన ఆసిఫాబాద్లో ఉన్నత విద్య అంటే ప్రాథమిక ఉన్నత విద్య చదివి హైదరాబాద్లో న్యాయవాద వృత్తిని కూడా చేసి న్యాయవాదిగా కొంతకాలం ఉండి ఆ రోజుల్లో గాంధీజీతో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై రెండులో వందే మాతర ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్ళాడు. హైదరాబాద్లో కూడా ఉద్యమాలు చేశాడు. ఆ విధంగా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఆ రోజుల్లో మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అరవై ఏడు వరకు ఎమ్మెల్యేగా ఉండి ఆ రోజు మన అప్పటి హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నాడు. చేనేత సహకార మంత్రి, చిన్న పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి చేనేత రంగానికి ఎంతో సేవ చేశాడు. ఇప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అంటేనే మనకు చేనేత రంగం గుర్తొస్తుంది. బీసీలకు ఎంతో సహాయం చేశాడు. ఆ విధంగా ఉంటున్న కాలక్రమంలో ఆయన అప్పుడు డిప్యూటీ స్పీకర్గా కూడా ఉన్నాడు. ఆ సందర్భంగా అప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రాజారాం సార్ చెప్పినట్టు ఆ ఉద్యమంలో అప్పుడు చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో పాల్గొని తన మంత్రి పదవికే రాజీనామా చేసిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. తర్వాత తెలంగాణ మలిదశ ఉద్యమంలో కూడా ఆయన పాల్గొన్నాడు. ఇంతకుముందే చెప్పిన మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ ఈయన ఇంట్లో, ఈయన ఇంటి పేరు జలదృశ్యం హుస్సేన్ సాగర్ దగ్గర ఉంది. జలదృశ్యంలో ఆ పార్టీ ఆవిర్భావం జరిగింది. ఆ పార్టీ అప్పుడు జయశంకర్ సారు, కోదండరాం అందరు కలిపి మనమంతా ఉద్యమం చేస్తే తొంభై ఏడేళ్ల వయసులో జంతర్ మంతర్లో ఎముకలు కొరికే చలిలో అక్కడ కూర్చొని ఉద్యమంలో పాల్గొన్నారు. అప్పుడు ప్రభుత్వం కదిలింది. అంతే, ఇంత పెద్ద మనిషి సీనియర్ నాయకుడు వచ్చిండు, తెలంగాణ ఇయ్యాలనేది కూడా వాళ్ళకు కనువిప్పు కలిగింది. ఆ విధంగా మనం తెలంగాణ సాధించుకున్నాం. ఆ తెలంగాణ సాధనలో ఈయన పాత్ర మరువలేనిది.
ఎందుకే మన తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఉద్యానవన విశ్వవిద్యాలయానికి కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యానవన విశ్వవిద్యాలయం హార్టికల్చర్ యూనివర్సిటీ అట్లా పేరు పెట్టడం జరిగింది. ఆసిఫాబాద్లో కొన్ని కాలేజీల కింద పేరు పెట్టడం జరిగింది. కనుక ఆ మహనీయుడు చేసిన త్యాగాలు మనం చిరస్మరణీయము. అటువంటి మనకు ఒక అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ, బాపూజీ అంటే ఒక తెలంగాణ భీష్మ పితాగాడు పితామహుడుగా కూడా అనొచ్చు. అది చాకలైలమ్మ పోరాటంలో దొరలతో ఎదుర్కొంటే వాళ్ళు కేసులు పెడితే దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి హత్యా కేసు పెడితే ఆ కేసులో ఈమెను గెలిపించిండు. ఇట్లా ఆయన చేయలేని సేవ అంటూ లేదు, అన్నీ ఆయన చనిపోయేదాకా తెలంగాణకు సేవ చేసిన మహనీయుడు అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ కొండ లక్ష్మణ్ బాపూజీకి, జోహర్ కొండ లక్ష్మణ్ బాపూజీకి.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహా మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం.
జై తెలంగాణ. నారాయణ నారాయణ.